ప్రతిపక్షంలో ఉండగా విద్యుత్ ఛార్జీలు పెంచరంటూ ఇంటింటా తిరిగిన తెలుగుదేశం పార్టీ నాయకులు నేడు అధికార పగ్గాలు చేపట్టగానే సామాన్య ప్రజలపై విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రజలను వంచిస్తున్నారని, ప్రభుత్వ విధానాలపై వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తుందని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తెలిపారు. కాకినాడ జిల్లా తునిలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అనంతరం ర్యాలీగా బయలుదేరి విద్యుత్ ఏడీకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తున్న సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రజలను మోసం చేస్తోందని, ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు రాజకీయ పోరాటం చేస్తామని హెచ్చరించారు. వైసీపీ సీనియర్ నాయకులు యు యనమల కృష్ణుడు, కొయ్య మురళీకృష్ణ, అలాగే లగుడు శ్రీను, పోతూరు లక్ష్మణ్, పోతుల రమణ, బోడపాటి సతీష్, షేక్ ఆజా, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir.
Super six పేరుతో బూటక హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆరు నెలలు అవుతుంది. ఎన్నికల ముందు ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని ఉపయోగించి అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు ఛార్జీలు పెంచేది లేదని చెప్పేసి వచ్చి ఆరు నెలలు కాకుండానే సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల కింద ప్రజలపై భారం మోపడం తీవ్రని ప్రజలకు తీవ్ర అన్యాయం చేయడం. ఎందుకంటే ఒక్క హామీ అమలు చేయలేదు. వాళ్ళ హామీలు ఇచ్చిన సూపర్ సిక్స్ లో ఒక్క ఒక్క రన్ను కూడా చేయలేదు, ఒక హామీ కూడా అమలు చేయలేదు. అమలు చేయకుండా రాష్ట్ర అభివృద్ధి చేయకుండా పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేసి ఈ డబ్బంతా ఏమవుతుందో కూడా అర్థం అవ్వకుండా పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు. ఒకటైతే చెప్పదలుచుకున్నాను, చంద్రబాబు నాయుడికి కరెంటు ఛార్జీలు పెంచడం కానీ లేకపోతే నిత్యావసర నిత్యావసర వస్తువుల ధరలు పెంచడం కానీ ప్రతిదీ ధరలు పెంచడం ఉన్న చంద్రబాబు నాయుడు పరిపాలనలో చంద్రబాబు నాయుడికి గతంలో చేసింది అలవాటు అది. ఈ ప్రజాకంటక పాలన పోవాలి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఒకే ఒక్క కంఠంతో నినదిస్తున్నారు. ఖచ్చితంగా కరెంటు ఛార్జీలు తగ్గించాలి, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నెత్తి మీద బరువు మోపినటువంటి ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే అప్పుడు జగన్ గారే అప్పుడప్పుడు పెంచితేనే పెద్ద బాధుడు బాధుడని గ్రామాలను తిరిగాడు. ఇంకా అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవ్వలేదు, మరి ప్రజలు భయభ్రాంతులు చేసేలాగా బాధుడి కార్యక్రమం మొదలెట్టాడు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు అన్యాయం చేసినా రాజయ్య గారి నాయకత్వంలో ప్రతిదానికి జవాబు చెప్పడానికి తుని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం దిగేదాకా, ఈ ప్రభుత్వం చేసే అన్యాయాలు అరకెట్టేదాకా మేము నిద్రపోమని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.